హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇక పొద్దు పొద్దున్నే వీడియోని స్టార్ట్ చేశానండి. లేయడంతోనే కిచెన్లోకి వచ్చి పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. అన్నం వండడానికి రైస్ కడిగేసి వాటర్లో నానబెట్టున్నాను. అలా నానబెట్టడం వల్ల మంచిగా అవుతుంది రైస్. అలాగే హాట్ వాటర్ పెట్టాను. ఒక్కొక్కసారి జీరా వాటర్ తాగుతాము, ఒక్కొక్కసారి హాట్ వాటరే. ఇందులో కూడా వామ్ వేసి ఒకసారి వేడి నీళ్ళు కాస్తూ ఉంటాను. అలాగే పుదీనా, అలా నాకు నచ్చినవి కొంచెం జింజర్, పుదీనా అలా కూడా బాగుంటాయి. బట్ ఏదైతేనేమి తాగడం అయితే మస్ట్ అండ్ should. నాతో పాటు పిల్లలకు కూడా అలవాటు చేశానండి. మార్నింగ్ లేయడంతోనే హాట్ వాటర్ అయితే ఇచ్చేస్తాను. మేము నలుగురం అంతే, ఎవరికి వీలుకు తగ్గట్టు అప్పుడు పెట్టిస్తూ ఉంటాను. ఎర్లీ మార్నింగ్ లేస్తాను కాబట్టి పిల్లల్ని కూడా అలా మార్నింగే నిద్ర లేపుతాను. వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా టైం ఉంది, వన్ అండ్ హాఫ్ అవర్ అలా ఉంది. బట్ హడావిడి గాబరా పడకుండా రెడీ అవుతారు. బ్రేక్ఫాస్ట్ కనీసము ఒక టెన్ మినిట్స్ అయినా కూర్చొని ప్రశాంతంగా తింటేనే పిల్లలకైనా తిన్నట్టు ఉంటుంది కదా. అందుకని రెడీ అవ్వడము ఎక్కువసేపు పట్టదు, కానీ బ్రేక్ఫాస్ట్ తినడమే కొంచెం టైం పడుతుందని చెప్పి త్వరగా లేపేస్తానండి. పిల్లలకి ఎట్టి పరిస్థితిలో బ్రేక్ఫాస్ట్ అయితే అసలు స్కిప్ చేయను. ఇక కుదరని సిచ్యువేషన్లో ఉంటే బాక్స్ అయినా పెట్టిస్తాను, స్కూల్లో తినేయండి బ్రేక్ టైంలో అని. ఈరోజు లంచ్లోకి రైస్ అయితే వండాను కదా, క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. పిల్లలు బాగా ఇష్టపడతారనమాట. పుదీనా రైస్ అయినా క్యారెట్ రైస్ అలాగా వెజిటేబుల్ ఉంటే ఫ్రైడ్ రైస్ కూడా చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇక చాలా క్విక్గా కూడా అయిపోతుంది కదా, అలాగే పిల్లలు నచ్చే విధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బాక్స్లో ఈ పప్పు అలా కర్రీస్ కంటే కూడా ఫ్రై ఐటమ్స్, రసము, అలాగే ఇలా ఫ్రైడ్ రైస్, క్యారెట్ రైస్, పుదీనా రైస్ ఇలాంటివి బాగుంటాయని చెప్పి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. పిల్లలు ఏది నచ్చి ఇష్టపడి తింటారో ఆ ఫుడ్ని నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. పులిహోర కూడా ఇష్టంగానే తింటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా ఒక్కసారి సర్దేసుకొని టీ తాగాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ మస్ట్ అండ్ షుడ్గా తినాలి. డైటు డైటు అనేసి చాలామంది పనుల్లో పడు అలా స్కిప్ చేస్తూ ఉంటారు కదా, అస్సలు మంచిది కాదు. Morning breakfast must and should skip చేయకుండా తింటే మంచిది. చాలామంది అంటూ ఉంటారనమాట, నేను డైట్ చేయడానికి అని చెప్పి బ్రేక్ఫాస్ట్ తినలేదు ఈరోజు అని చెప్పి, దానివల్ల ఏంటంటే ఊరికూరికే మర్చిపోతూ ఉంటాము. అలాగే గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లము రావడం కానీ అలా జరుగుతుందని చెప్పి కూడా నేను విన్నాను. అది కరెక్టే. అందువల్ల స్కిప్ చేయడం మంచిది కాదు. మార్నింగే హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినడం ఇంకా మంచిది తెలుసా అసలు. అలా ఇక నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని నా వర్క్లోకి అయితే నేను వచ్చేసానండి. ఇక క్లీనింగ్ విషయానికి వస్తే సంక్రాంతి పండగ ముందే నేను వన్ వీక్ ముందే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. కిచెను, హాల్ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను. డీప్ క్లీన్ పెట్టుకున్నాను. అంటే కబోర్డ్స్లో ఉన్నవి రెగ్యులర్గా మనం తీయం కదా, పై పైన అంటే నేను చేసే డస్టింగ్ రోజు చేస్తూనే ఉంటాను, మీకు తెలిసిందే అది. ఒక్కోసారి వీడియో తీసుకుంటాను, ఒక్కోసారి అయితే వీడియో తీయను. బట్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే రోజు జరిగేది. అయితే మేము చేసుకోలేని సిచ్యువేషన్ వచ్చింది కదా ఫెస్టివల్, సో అందుకని ఆపేసాను అనమాట. పండగ త్రీ డేస్ బిఫోరే తెలిసింది ఇలా మేము మాకు అంటొచ్చింది ఫెస్టివల్ చేసుకోకూడదు అని. అందువల్ల క్లీనింగ్ కూడా ఆపేసాను. సరే ఎలాగో ఈ కార్యం ఒకటి చేస్తారు కదా ఫిఫ్టీన్ డేస్, అది అయిన తర్వాత అంతకంటే ముందే బెడ్షీట్స్ అన్నీ కూడా కర్టన్స్ తీయాలి, మ్యాట్స్ మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా, ఇల్లు శుద్ధి చేసుకోవాల్సి వస్తుంది. సో అప్పుడు చేసుకోవచ్చు కదా అని ఆపేసాను. కానీ అంతకంటే ముందు ఫెస్టివల్స్కి చేయాల్సిన కొన్ని కొన్ని క్లీనింగ్ ఆగిపోయిందనమాట. అవి టైం చూసుకొని నాకు ఖాళీ దొరికినప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. ఈసారి పూజ రూమ్ క్లీనింగ్ కూడా ఆపాను. కరెక్ట్గా ఫెస్టివల్ ముందు, భోగి ముందు క్లీన్ చేసుకుందాంలే అనేసి అనుకున్నాను, అవ్వలేదు. పూజ సామాన్ అంతా కూడా తీసి పెట్టున్నాను అనమాట. సరే నీట్గా వాష్ చేసేసి కొలిన్ వేసి డీప్ క్లీన్ చేసుకుందాము అనుకున్నాను. కానీ ఇక ఫెస్టివలే చేసుకోకూడదు, అవన్నీ ఎందుకు టచ్ చేయడం అని చెప్పి ఇక స్టార్ట్ చేయలేదు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకునే ముందు డీప్ క్లీన్ చేసుకొని పసుపు నీళ్ళు చల్లుకొని అప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు కొన్ని కొన్ని క్లీనింగ్ వర్క్లు ఉంటే అవి స్టార్ట్ చేశానండి. నేను ఇలా వైట్ ఆర్టిఫిషియల్ గ్రానైట్ వేయించున్నాను కదా హాల్లో కూడా, కిచెన్కి మేము వేయించున్నాము. సో అది మిగలంగా నేను ఇలా క్రాకరీ యూనిట్ అండ్ పూజ రూమ్లో వేసున్నాము. ఎంత దుమ్మో తెలుసా, కిచెన్ అయితే ఒక్కోసారి మూడు సార్లు కూడా నన్ను తుడుస్తూ ఉంటాను అనమాట. మధ్యాహ్నం ఒక్కోసారి లంచ్ చేయాల్సి వస్తుంది, మార్నింగే క్లీన్ చేసేసుకుంటాను, మళ్ళీ నైట్ కంపల్సరీ ఆఫ్టర్ డిన్నర్ తర్వాత క్లీన్ చేస్తాను.
అందువల్ల మూడు సార్లు తుడుస్తాను. కానీ ఇది డైలీ వన్సే తుడుస్తాను కదా, అందులో రోడ్డు పక్కనే ఇల్లు ఉండడం వల్ల భలే దుమ్ము తెలుస్తుంది. ఎవరైనా టక్కున వచ్చిన హాల్కే వస్తారు కాబట్టి చూస్తే దుమ్ము తెలిసిపోద్దేమో అనేసి అనుకుంటాను. అందుకని రెగ్యులర్ బేసిక్లో మార్నింగ్ కంపల్సరీ తుడుస్తానండి. ఇలా టూ డేస్కి ఒకసారి మాత్రం కొలిన్ వేసి నీట్గా తుడిచిపెట్టుకుంటాను. వైట్ వేయించుకుంటాము, భలే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మన ఇల్లు, లుక్ వైజ్గా బాగుంటుంది అనేసి వేయించుకుంటాం. బట్ ప్రాపర్ మెయింటెనెన్స్ లేదు అంటే అంతే మెస్సీగా కనిపిస్తుంది అనమాట. అందుకని ఇక ఉరుకుల పరుగుల మీద ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా నేను కంపల్సరీగా క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. డస్టింగ్ టూ డేస్కి ఒకసారి అయితే ఇలా డైలీ అయితే దుమ్మంతా తీసేస్తూ ఉంటాను అనమాట. నేను ఈ టిష్యూస్ తీసుకున్నానండి, క్లాత్ టిష్యూస్. అసలు ఎంత బాగా యూజ్ అవుతున్నాయో, నాకు క్లీనింగ్కి బాగా యూజ్ అవుతున్నాయి. సో ఒక టిష్యూ నీట్గా ఒకసారి క్లీన్ చేయడానికైతే ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ నేను పూజా రూమ్లో క్లీన్ చేసుకుందామని చెప్పి తెచ్చుకున్నాను, కానీ ఇలా కూడా యూజ్ చేస్తున్నాను, బాగా అనిపిస్తున్నాయి టిష్యూస్. అయితే dining table and crockery unit రెండు కూడా క్లీన్ చేసుకున్నానండి. మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు నీట్గా ఉంటే. ఇంకా అక్కడ అరోమా క్యాండిల్స్ పెడతానన్నమాట. ఇంకా వాటిని కూడా ఒకసారి తుడిచేస్తాను. ఫెస్టివల్స్ టైంలో లేదా ఫ్రైడే ఆ టైంలో అయితే వెలిగిస్తాను, బాగా అనిపిస్తుంది అసలు. ఇలా హాల్లో మొక్కలు పెట్టున్నాను కదా, వాటిని వీక్లీ వన్స్ బాల్కనీలో పెట్టి నీట్గా వాటర్ అది వేసి స్ప్రే చేయాలి అనుకుంటే స్ప్రే అది చేస్తూ ఉంటానన్నమాట. సో రెగ్యులర్గా అయితే వాటర్ అయితే వెయ్యను. ఎప్పుడు తెచ్చినా కూడా మొక్కలు ఎక్కువ డేస్ ఉండట్లేదు అనమాట. అందుకని నర్సరీ వాళ్ళని కేర్ఫుల్గా అన్నీ అడిగి కనుక్కొని తీసుకొచ్చుకున్నాను. మెయింటైన్ అయితే చేయగలుగుతున్నాను, బాగున్నాయి మొక్కలు ఇప్పటి వరకు. ఇండోర్ ప్లాంట్స్కి అయితే డైలీ వాటర్ అయితే అవసరం లేదంట అండి. త్రీ డేస్కు అలా చూసుకొని డ్రై అయిన తర్వాత పోస్తే సరిపోతుంది అన్నారు. ఇదివరకు అయితే నాకు తెలియక రెగ్యులర్గా వాటర్ అయితే వేసేదాన్ని, అందువల్ల ఎక్కువ డేస్ రాలేదు నాకు మొక్కలు. అందులో వీక్లీ వన్స్ మనం బాల్కనీలో పెడితే ఆ ఎండ అనేది తగిలి కూడా మొక్కలు మంచిగా గ్రో అవుతాయి అని చెప్పి అన్నారనమాట. టూ డేస్కి ఒకసారి కాలిన్ వేస్తున్నాను, క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదా. అలాగే టీవీ యూనిట్ దగ్గర కూడా కొలిన్ వేసి క్లీన్ చేసుకుంటాను. బట్ టీవీకి మాత్రం కొలిన్ వేసి క్లీన్ చేయనండి. నార్మల్ పొడి ఈ డస్టర్ ఉంది కదా, దాంతో క్లీన్ చేసేస్తాను అనమాట.
నీట్గా ఉంటుంది. టీవీ కూడా ఎక్కువ రిపేర్ రాకుండా మంచిగా వర్క్ అవుతుంది. కొలిన్ వేయకూడదని విన్నాను, సో అందుకని కొలిన్ అయితే వెయ్యను టీవీకి మాత్రం. కానీ మిగిలిన ప్లేస్ అన్నిట్లో కూడా కొలిన్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇది వుడెనే కదా, సో అందుకని లైట్గా కొలిన్ వేసి తుడిచేసుకుంటే షైనింగ్గా మెరిసిపోద్ది అనమాట. వైట్ వేయించుకున్నాను కదా, వేయించుకునేటప్పుడు నాకు తెలుసు ఇంత క్లీనింగ్ అయితే ఉంటుందని, బట్ మెయింటైన్ చేద్దాం అనుకొని నేను ఇల్లు బ్యూటిఫుల్గా ఉంటే చాలు మనం మెయింటైన్ చేసేయచ్చు అనేసి పెట్టించాను. బట్ ఇప్పుడు ఇంకా వర్క్ ఎక్కువ అయిందనమాట. అయినా పర్లేదు, నాకు ఇంట్రెస్ట్ కదా ఇలాంటి వర్క్. సో ఎక్కువ కష్టపడినా కూడా మనకి దేని మీద అయితే ఇంట్రెస్టో ఆ పని ఎంత కష్టమైనా ఇష్టంగా చేసుకుంటాం కదా. నేను కూడా అంతే, టైం టు టైమ్ ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటానండి. పని తర్వాత పని చెయ్యాలి తప్పదు. ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా నిద్రలేస్తాము, ఎర్లీగా లేస్తే ఎర్లీగా వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ అవుతాయి. మన అందరికీ తెలిసిందే, మామ్స్ అంటేనే ఇన్స్టెంట్. ఇలా చేస్తే మనకు రెస్ట్ దొరుకుతుంది. ఎర్లీగా ఎలా నిద్రలేవాలి ఏంటి అనేది వీలైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా హాల్లో క్లీనింగ్ వర్క్ కంప్లీట్ చేసుకొని షూ ర్యాక్ డస్ట్ చేద్దామని చెప్పి వచ్చాను. చూడ్డానికైతే ఇక లోపల ఉన్నట్టే ఉంటుంది, దుమ్ము అనేది ఎక్కడి నుంచి వస్తుందిలే అనుకుంటాం కదా, అసలు ఎంత దుమ్ము ఉంటుందో. రెగ్యులర్గా ఏమీ తుడవనులేండి, బాగానే ఉంటుంది షైనింగ్గా చూడ్డానికని నాకే తెలియదు అనమాట. ఎందుకంటే బ్రౌన్ అండ్ బ్లాక్లో ఉంది కాబట్టి దుమ్ము తెలీదు. బట్ మనం దగ్గరికి వెళ్ళి టచ్ చేస్తే ఎంత దుమ్ము, అదేంటంటే ఒక బంకలాగా ఉండిపోద్ది. అందుకని నేను అనుకున్నాను లేదు అస్సలు స్కిప్ చేయడానికి లేదు, టెన్ డేస్కి ఒకసారి షూర్గా కొలిన్ వేసి క్లీన్ చేసుకోవాలి అనేసి పెట్టుకున్నాను. దగ్గర దగ్గర ట్వంటీ డేస్ వన్ మంత్ అవుతోంది ఇలా కాలిన్ వేసి క్లీన్ చేయక. దుమ్ము బాగా తెలుస్తుందని చెప్పి అలా పెట్టుకున్నాను. టెన్ డేస్కి ఒకసారి షూర్గా క్లీన్ చేయాలి. ఎక్కువగా నేను నెగ్లెక్ట్ చేసేది ఈ షూ ర్యాక్నే అనమాట. యాక్చువల్గా ఇంట్లో క్లీన్ చేసే వాటికంటే కూడా ఇలా షూ ర్యాక్ చాలా ఈజీ, బట్ నెగ్లెక్ట్ చేయడం కూడా ఎందుకో కష్టమైన పనిలాగా వదిలేస్తాము. బట్ టెన్ డేస్కి ఒకసారి షూర్గా చేయాలని చెప్పి అనుకున్నాను. అలాగే ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెడతానండి. మొక్కలు ఇటు సైడ్ పెట్టేదాన్ని, బట్ ఇటు మార్చాను అనమాట. లేకపోతే ఏదో ఒక మనీ ప్లాంట్ అలా చిన్ని చిన్ని మొక్కలు అయితే పెట్టేదాన్ని, ఇప్పుడు పెట్టట్లేదు. ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా మనకై మనము చేసుకుంటేనే హ్యాపీగా ఉంటుందండి. మనం ఒకరి మీద డిపెండ్ కాలేము.
అలా అని వాళ్ళు చేసినా కూడా పెద్దగా నచ్చదు. మన పనులు మనం చేసుకోవడం వల్ల కాన్ఫిడెంట్ పెరుగుతుందండి. ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే ఇది జరగదు, ఇది కాదు అని వదలొద్దు, జరుగుతుంది. అది ధృఢ సంకల్పంతో చేస్తే కంపల్సరీ జరుగుతుంది. Never give up attitude. ధృఢ సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు. అలాగే కష్టం అనుకుంటే మనలో కాన్ఫిడెన్స్ తగ్గుతుందండి. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ చాలా మంచిది. నేను అందుకే యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఎవరి మీద డిపెండ్ కాకుండా, అలాగే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కూడా నేను పెట్టుకోను అనమాట. నా పనులు నేను టైం టు టైం చేసుకోవడానికి ఇష్టపడతాను. అలా అని పిల్లలకి పనులు చెప్పను అని కాదు. షూర్గా పిల్లలకి అమ్మాయి అని లేదు, అబ్బాయి అని లేదు, మనము ఇలా పనులు చేసుకుంటున్నాము అంటే, I mean నేను చిన్నప్పుడు నాకు తెలిసిన వర్క్స్ నేను నాకై నా షెల్ఫ్ నేను సర్దుకోవడము, నేను తిన్న ప్లేట్ వాష్ చేసుకోవడం, అలా చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్లే నేను ఎవరి మీద డిపెండ్ కాకుండా పక్కాగా పనులు చేసుకోగలుగుతున్నా అనమాట. అలానే పిల్లలకి కూడా మనం ఏ విధంగా ఇప్పుడు ఒకరి మీద డిపెండ్ కాకుండా పనులు చేసుకుంటున్నామో పిల్లలకు కూడా అలవాటు అవ్వాలి, వాళ్ళు కూడా ఎక్కువ కష్టపడకూడదు అంటే వాళ్ళకు అంతో ఇంతో పనులైతే చెప్పాలండి. అన్నిటికీ ఇప్పుడు మనము వాళ్ళకి ఎదురు చేసుకుంటూ వెళ్తే అన్ని సిచ్యువేషన్స్ ఎప్పుడూ ఒకేలాగుండవు కాబట్టి కష్టపడకుండా వాళ్ళకి ప్రతి ఒక్కటి నేర్పించాలి. లైక్ చిన్న చిన్న వర్క్స్ చెప్తూ ఉంటే ఏంటంటే ఫోన్ కానీ టీవీ కానీ అడిక్ట్ కాకుండా మిగతా యాక్టివిటీస్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే మంచిదనేది నా ఒపీనియను. టెడ్డీ ఉంది కదా, చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. నేను కిచెన్లో చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా తనకి చేతనైనంత వరకు నేను చెప్తాను. అది ఇప్పుడు స్టడీ ఏం లేదు, ఖాళీగా టీవీ చూస్తుంది అంటే మాత్రం షూర్గా నేను పిలుస్తాను. చిన్నగా చపాతీలు రుద్దమని చెప్తాను. ఒక్కోసారి నేను చేస్తూ ఉంటే కాల్చమని చెప్తాను. తనకేమి వర్క్ లేదు అనుకోని టీవీ చూస్తుంది అంటే మాత్రం నేను పిలుస్తాను. అలాగే ధనుషుకు కూడా చెప్తాను. అలా చిన్న చిన్న పనులు వాళ్ళ చేత చేయిస్తే వాళ్ళు కూడా ఒకరి మీద డిపెండ్ లేకుండా ఏ పని నాకు రాదు, అయ్యో మా మమ్మీ ఎప్పుడు నాకు చెప్పలేదు అనుకోకుండా ఉంటారు. ఈ విషయంలో మీరేమంటారు? నేను చేసేది కరెక్టా కాదా? షూర్గా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగని అన్ని పనులు చేయిస్తాను అని కాదు, చిన్న చిన్న పనులు తెలుసుంటే మంచిది కదా అని చెప్పి అంటున్నాను అంతే.
మనం చూసుకుంటే two three years back corona టైంలో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చింది, మనకెవరూ బయట నుంచి హెల్ప్కి రావడానికి కానీ మనకు హెల్ప్ చేయడానికి కానీ ఎవరూ లేని సిచ్యువేషన్స్లో మనము మన పిల్లలే హెల్ప్ చేసుకుంటూ చేసుకున్నాం కదా, అలా చెప్తున్నాను అనమాట అలాంటి సిచ్యువేషన్స్లో. ఇక ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నైట్ డిన్నర్ కోసం అని చెప్పి ఇలా ప్లాన్డ్గా నేను ఈరోజు దాల్ మఖని కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసము రాజ్మా అలాగే పొట్టు మినప్పప్పు అండి, ఆ పచ్చిశనగపప్పు మూడు తీసుకొని వాటర్లో నానబెడుతున్నాను. ఇది సిక్స్ అవర్స్ బాగా నానితే అప్పుడు కుక్కర్లో ఉడికించవచ్చు. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా నానబెడుతున్నాను. మినప్పప్పు పొట్టు గుండ్లు ఉంటాయి కదా, విత్ పొట్టుతో తీసుకుంటే బాగుంటుందండి. నేనైతే నా దగ్గర పలుకులు ఉన్నాయి పొట్టుతో, సో ఊరి నుంచి తెచ్చుకున్నాయి అనమాట. ఇంకందుకు అవే నానబెట్టాల్సి వచ్చింది, లేకపోతే విత్ పొట్టుతో గుండ్లు తీసుకుంటే బాగుంటుంది కర్రీకి. డే టైంలో వీడియో తీసుకోలేదండి, డైరెక్ట్గా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇప్పుడు వీడియో తీస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీని ఎప్పుడూ నేను వీడియో తీసినట్టు లేను, సో ఇప్పుడు తీస్తున్నాను కదా, మీతో షేర్ చేసుకుంటాను. అలాగే కుక్కర్లో తగినంత వాటర్ వేసి సాల్ట్ వేసి విజిల్ పెట్టేశానండి. విజిల్ ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈలోపు కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక మీడియం టమాటోస్ రెండు తీసుకున్నాను. తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. టమాటో ప్యూరీ చేసుకోవాలి. అందుకు నేను కొంచెం పండువి అలాగే మీడియం సైజు టమాటోలను అయితే తీసుకొని గ్రైండ్ చేస్తున్నాను. చూసారుగా, ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టి పక్కనైతే పెట్టుకున్నాను. ఈలోపు ఇంకా కడాయి ఒకటి పెట్టుకున్నాను కర్రీ ప్రిపేర్ చేయడానికి అన్నట్టు. ఈ కర్రీ ప్రిపేర్ చేయాలి అంటే పోపు పెట్టాలి కదా, ఆ పోపుకి ఆయిల్ కంటే కూడా ఇలా బటర్తో కానీ నెయ్యితో కానీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో ఎక్కువగా బటరు గీ అయితే పడుతుందండి. ఎక్కువగా అంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పడుతుంది. నేను బటర్ కంటే కూడా బెటర్ గీ అని చెప్పి గీతో చేస్తున్నాను. చపాతీ పిండి కూడా తడిపి పక్కన పెట్టున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ చపాతీ పిండి నానింది అంటే మనం పుల్కాలు చేసుకున్న చపాతీలు చేసుకున్న చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇక కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే పసుపు, కారం. వెంటనే టమాటో ప్యూరీ కూడా వేసుకుంటున్నానండి. ఇందులోకి ఆనియన్ అవసరం లేదు, ప్యూరీతో పాటు ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయే విధంగా బాగా ఉడికించుకోవాలి. టమాటోస్ ఏంటంటే ఉడికించి నేను వేయలేదు కదా, డైరెక్ట్గా మిక్సీ చేసుకొని ప్యూరీని వేసుకున్నాను కాబట్టి బాగా ఉడికిస్తే పచ్చివాసన పోయే వరకు బాగుంటుంది కర్రీ టేస్టీగా. ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. లిడ్ క్లోజ్ చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తేనే కర్రీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత అందులో నుంచి వాటరీ వాటరీగా రాకుండా కర్రీ గ్రేవీగా కన్సిస్టెన్సీ బాగుంటుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ పప్పు కూడా ఉడికింది. రాజ్మా, మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు ఉడికించుకున్నాను కదా. ఒకసారి వాటర్తో పాటు వేసేసుకుంటానండి. ఇందులో వాటర్ కూడా వేసున్నాను కదా, ఇవి అవి సరిపోతాయి వాటరు అనుకుంటే ఓకే, లేదు ఎక్కువ అవుతాయి అనుకుంటే పప్పులో ఉన్న వాటర్ కొంచెం సైడ్ పక్కన తీసి పెట్టుకొని అప్పుడు ఇందులో వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఒక ట్వంటీ మినిట్స్ ప్యూరిన్ బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి రాజ్మా, మినపప్పు, పచ్చిశనగపప్పును కూడా వేసేసుకున్నాను. ఇందులో గరం మసాలా వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇందులోకి కసూరి మేతి వేసుకుంటున్నానండి. ఒక్కసారి అలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఒక్కసారి మొత్తం కలిపేసుకుంటాను. చూసారు కదా, మనం వేసుకున్న గీ ఉడికిన తర్వాత పైకి తేలుతూ ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తూ ఉన్నాను. ఈలోపు రాజ్మాని లైట్గా స్మాష్ చేస్తున్నాను అనమాట. ఇలా కొన్ని స్మాష్ అయ్యి కొన్ని అలాగే ఉంచేస్తే బాగుంటుంది ఈ కర్రీ. సో అలాగా ఆలు స్మాషర్ ఉంటుంది కదా, దాంతో స్మాష్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి ఇలా ఉడికేటప్పుడే బటర్ కానీ అలాగే ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకోవచ్చు. నేను బటర్ వేసుకుంటాను. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టున్నాను. ఈలోపు చపాతీలు కూడా చేసేస్తున్నానండి. వన్ సైడ్ చపాతీలు, వన్ సైడ్ కర్రీ చేసేస్తాను. ఫాస్ట్గా క్విక్గా చేసేసుకోవచ్చు డిన్నర్ అనేసి. చూసారు కదా, దగ్గర పడింది కర్రీ. ఇందాక ఎన్ని వాటర్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు బటర్ ఒక టూ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక లిడ్ క్లోజ్ చేసి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా ఉంటుందో పిల్లలు బాగా లైక్ చేస్తారు. ఈ కర్రీలోకి పూరి అయినా చపాతీ అయినా పుల్కాల్లోకైనా భలే ఉంటుంది అసలు. చూసారు కదా, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆపేసి పక్కనైతే పెట్టేసుకొని చపాతీలు చేస్తున్నానండి. ఇలా చేయండి, కర్రీనైతే సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇక్కడ మీరు చూస్తున్న క్లిప్లు అయితే మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాను. ఒక్కసారి ఈ కౌంటర్ టాప్ అంతా తుడిచేసుకుంటే కిచెన్ నీట్గా ఉంటుందండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి వంట చేసుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో నైటే ఇలా కొన్ని గిన్నెలే ఉంటాయి కదా, వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేస్తాను. ఒకసారి అవి మార్నింగ్ వంట చేసేటప్పుడు యూజ్ అవుతాయి కూడా. డిన్నర్ కంప్లీట్ చేసుకొని వాకింగ్ అయితే వెళ్తానండి. అదనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.